బూడిద లారీలను అడ్డుకున్న గ్రామస్తులు. అనకాపల్లి జిల్లా పరవాడ మండలం పెదముషిడివాడ పంచాయతీ గండివానిపాలెంలో పరిమితికి మించి రోడ్లపై వెళుతున్న బూడిద లారీలను గ్రామస్తులు అడ్డుకున్నారు. ఈ సందర్భంగా నందవరపు శ్రీనివాస్ మాట్లాడుతూ ఈ మార్గం గుండా Simhadri N T P C Hinduja power plant నుంచి బూడిదని పరిమితికి మించి వందలాది లారీలు యాష్ ను లోడ్ చేసుకుని ఈ మార్గంలో తిరుగుతున్నాయని, హెవీ వెహికల్స్ అధిక లోడ్ వేయడమే కాకుండా పరదాలు పూర్తిగా కప్పకుండా వేగంగా వెళ్లటం వల్ల బూడిద రోడ్ల గుండా వెదజల్లుతూ తిరుగుతున్న లారీల వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని మండిపడ్డారు. ఈ బూడిద వల్ల గొంతు, కళ్ళు మంటలు రావడంతో హాస్పిటల్ గురవుతున్నారని అన్నారు. రోడ్డు ప్రక్కన బ్రతుకు తెరువు కోసం పెట్టుకున్నటువంటి టీ, టిఫిన్, భోజన హోటల్స్ కి ఈ యాష్ పౌడర్ వల్ల కస్టమర్లు రాకపోవడంతో చిరు వ్యాపారస్తులు ఆందోళన చెందుతున్నారని అన్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు ఈ బూడిద లారీలను వెంటనే నిలిపివేయాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు. లేని పక్షంలో గ్రామస్తులంతా పెద్ద ఎత్తున రోడ్లపైకి వచ్చి నిరసన కార్యక్రమం చేపడతామని హెచ్చరించారు.
బొగ్గు వల్ల నా కొడుకుకి అసాధ్యం జరిగింది బాబు. లారీ గుద్దేసింది నాయన. నా కొడుకు న్యాయం జరిగేలా చెయ్యండి బాబు. ఈ రోడ్డు మీద ఈ బొగ్గులు అయ్యి ఉండడం వల్ల చాలా యాక్సిడెంట్లు జరిగిపోయి మాలా చాలా మంది నష్టపోయారు బాబు. ఏదో న్యాయం చెయ్యండి బాబు. ఇలాగే ఎప్పుడు అయితే ప్రమాదాలు జరుగుతున్నాయి బాబు. న్యాయం చెయ్యండి బాబు.
వెళ్ళలేకపోతున్నాం వెళ్ళలేకపోతున్నాం కుర్రోడికి ఇలాగ అసాధ్యం జరిగింది. మీరే కాపాడాలి, ప్రభుత్వం స్పందించాలి బాబు. ఈ లైన్లో వెళ్ళలేకపోతున్నాం, చేయలేకపోతున్నాం, చాలా ఇబ్బందికరంగా ఉంది ఈ రూటు. బుగ్గు వల్లే ఎగిరిపోతుందండి, బుగ్గు లారీల వల్లే ఇది అసాధ్యం జరిగిపోయింది బాబు. బాబు.
అయిపోయి యాక్సిడెంట్ అయిపోయి ఇంకా అది కాక అనా అనారోగ్యాలు పాలుతూ ప్రతి ఒక్కరు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. దయచేసి మీరందరూ దీనికి అంతా ఒక ఒక కొలుకు తీసుకొచ్చి మా మా విలేజ్ నుంచి లారీలు కూడా రాకుండా చేసి ఆ పైనుంచి ఎలా అనకాపల్లి నుంచి అంతకుముందు ఎలాగా చేశారో అలా కూడా అనకాపల్లి నుంచి హైవే రోడ్ నుంచి లారీలు పంపిస్తారని మరి మరి కోరుతున్నాము. అలాగే ఈ యొక్క చాలా ఇబ్బంది పడుతున్నాం. ఈ యొక్క దీనికి మన స్థానిక ఎమ్మెల్యే గారు పూర్తిగా బాధ్యత వహించి దీనిని ఒకసారి మాకు మా మా ఇది ప్రాబ్లమ్స్ని ఈ యొక్క చాలా ఇబ్బంది పడుతుంది ఇవన్నీ మీరు దయించి ఒకసారి మమ్మల్ని ఉద్దేశించి ఒకసారి మీరు దీన్ని మీరు ఖండించి దీన్ని ఒకసారి మన లారీలు కూడా ఇలా రాకుండా మీరు చేస్తారని మన స్థానిక ఎమ్మెల్యే గారు మన పంచకర్ల రమేష్ బాబు గారిని కోరుతున్నాం.